తూర్పుగోదావరి జిల్లాతో పాటు రాజమండ్రి కార్పొరేషన్ పరిధిలో 7 ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఇండియన్ క్రిస్టియన్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో 7 ఫెలోషిప్ల కమిటీల్లోని సంఘ కాపరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క 7వ శిష్యుడైన సెయింట్ తోమా ఇండియాకు వచ్చిన సందర్భంగా నాటి నుండి నేటి వరకు ఈ జూలై 3వ తేదీ క్రైస్తవులుగా ఓ ఆశీర్వాద రోజుగా భక్తితో, శ్రద్ధతో చేస్తున్నామని, తాము దేశం కోసం, రాష్ట్రం కొరకు, ప్రజలందరి కొరకు ప్రార్థనలు నిత్యం చేస్తున్నట్లు తెలిపారు. రాజమండ్రి అర్బన్ మరియు rural pastor association president bishop Ponnumati Balji, United Christian association president M. Eliezer, Christian burial ground advisory committee vice president brother K. Shantarao, Rajahmundry pastors society president brother Sirra Prakasam, rural మండల pastor fellowship president bishop M. Ramesh Kumar, జిల్లా district pastors association bishop Nakka Anand Kumar, Christian marriage licence holder secretary G. Davian Wilson తదితరులు పాల్గొన్నారు.
మరి బైబిల్ గ్రంథంలో ఉన్న యేసు క్రీస్తు ప్రభుతో పాటు ఉన్న శిష్యులు ఏడవ శిష్యుడు, ఆయన పేరు తోమా, సెయింట్ తోమా అని అన్నాం. ఆయన ఇండియాకు వచ్చిన మొదటి రోజుని జూలై 3వ తారీఖుని 2021 నుండి నేటి వరకు ప్రపంచ క్రైస్తవ నాయకులు, మా పెద్దలు, ఆల్ డినామినేషన్ క్రిస్టియన్ లీడర్స్ అందరూ కూడా ఈ దినాన్ని పర్వదినంగా ఏర్పాటు చేశారు. కనుక ఈ రోజు రాజమండ్రి నగరంలో Rajahmundry urban and rural pastors association వారు, అలాగనే 7 ఫెలోషిప్ వారు అందరూ కలిసి ఈ యొక్క శుభాకాంక్షలు చెప్పడానికి మేము చేరాము. మరి మా చర్చిలలో, ఇండియాలో ఉన్న చర్చీలు, ఆంధ్ర రాష్ట్రంలో చర్చీలు ప్రతి ఆదివారం మరి దేశ నాయకుల కొరకు, స్వాతంత్ర సమరయోధుల కొరకు, అలాగనే ముఖ్యంగా దేశ సరిహద్దులో కాపలా వస్తున్న మిలిటరీ దళం వారికి, వాళ్ళందరూ కొరకు మేము ప్రార్థన చేస్తాం ప్రతి ఆదివారం. ఈ రోజు పర్వదినం కనుక మా యొక్క శుభాకాంక్షలు మా చర్చి యొక్క దీవెనలతో మరి పెద్దలకు, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు వారి ఫోటోలు కూడా వేసి మేము వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రాముఖ్యంగా ఇండియాలో యేసుక్రీస్తు ప్రభు సేవ ప్రారంభించింది యేసుక్రీస్తు ప్రభు శిష్యుడే. ఇతరత్ర దేశాలలో తర్వాత వచ్చారు. ఆ యొక్క బాణీని మేము అనుసరించి బైబిల్ గ్రంథంలో ఉన్న తోమాగా నేర్పించిన పాఠాలు ప్రేమ, దయ, కరుణ, వాత్సల్యత, ప్రజలందరికీ మేలుకరమైన మంచి బోధలు మా చర్చిలో బోధిస్తున్నాము. బోధించుతున్న మాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతగానో సహకారం చేస్తున్నాయి ఇన్ని సంవత్సరాలు. అలాగనే ఇటీవల నూతనంగా ఏర్పాటు చేసిన ఈ సంవత్సర కాలంలో ఎన్నికైన ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రైస్తవ సంక్షేమ నిధులు వారు మంజూరు చేస్తున్నారు. వాటిని కూడా మన ఇండియాలో ఉన్న క్రైస్తవులకు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులందరికీ మంజూరు చేసే విధంగా మీరు మాకు సహకారం చేయాలని మరి దేశ నాయకులను అభినందిస్తూ,
ఈరోజు జాతీయ క్రైస్తవ దినోత్సవము.
మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులలో ఒకడైనటువంటి దిదుమ అనబడిన తోమా మరి మద్రాసు నగరంలో అడుగుపెట్టి 1950, 19 క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో 52వ సంవత్సరం అడుగుపెట్టి పరిచర్య ప్రారంభించారు. ఆ పరిచర్య ప్రేమతో కూడుకున్న పరిచర్యగా ఆ కాలం నుండి భక్తులైన వారు తెలియపరుస్తున్నారు. పరిశుద్ధ గ్రంథం కూడా మాకందరికీ నేర్పించింది ఒకటి, అందరినీ ప్రేమించండి, సాటి అయిన వారికి అందరికీ సహాయం చేయండి, మీ అధికారుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థన చేయండి అని. ఆ వాక్యాన్ని నమ్మిన మేము అదే బాటలో మా సేవా జీవితాన్ని ముందు కొనసాగిస్తూ ఉన్నాం. మరి మరి ముఖ్యంగా నేటి దినాన మన కేంద్ర ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు, అలాగే రాష్ట్ర నాయకులందరికీ కూడా ఈ జాతీయ క్రైస్తవ దినోత్సవం పక్షంగా మా శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే మరి ముఖ్యంగా అయ్యా, మీ అందరి కొరకు, మీ ప్రభుత్వాల కొరకు, మన ప్రభుత్వాలన్నిటి కొరకు మేము అనుదినం ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. మా ప్రార్థనలు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాయి. అలాగే మరి దేవుని సేవకులుగా మాకున్న అవసరతలు ఏమిటో, అక్కరలేమిటో మీరు గుర్తించి, గ్రహించి, వాటిని పరిష్కారం చేసి మా సేవా జీవితాలకు మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని ఈ జాతీయ క్రైస్తవ దినోత్సవం పక్షంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాం.